ప్రియమైన మిత్రులారా, ఈరోజు నిజంగా విషాదకరమైన సంఘటన, అది కూడా ఆస్తుల గురించి ఎంతవరకు తెగబడుతున్నారో, ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో ఆ విషయాన్ని తెలియచేయడమే కాకుండా అందరినీ ఆలోచింప చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో రూపొందించడం జరుగుతుంది. అయితే ఈరోజు మీకు మూడు వరుస సంఘటనలు మీ దృష్టికి తేవాలని తపనతో ఈ వీడియో. అందులో మొదటిది, సూర్యాపేట దగ్గర ఒక తల్లి అనారోగ్యంతో చనిపోతే ఇద్దరు కుమారులు ఆస్తి పంపకాలు పూర్తి అయ్యే వరకు దహన సంస్కారాలు పూర్తి చేయవద్దని భీష్మించుకొని కూర్చోవడం చాలా బాధాకరం. గ్రామ పెద్దలు కూడా కలగజేసుకొని ఆ సమస్యని పరిష్కరించాలని ఎంత తపన పడ్డా పరిష్కారం కాకపోక పార్థివ దేహం రెండు రోజులు అట్నే ఉండడం జరిగింది. తర్వాత పోలీసులు జోక్యం చేసుకొని దహన సంస్కారాలు పూర్తి చేయడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, ఆస్తుల గురించి ఎంతవరకైనా నీచంగా ప్రవర్తిస్తున్నారు చూడండి. నవమాసాలు కనిపించిన తల్లి కడసారిగా వీడుకోలు, అది కూడా అట్టహాసంగా చేసి దహన సంస్కారాలు లేదా చివరి అంత్యక్రియ కార్యక్రమాలు పూర్తి చేయాల్సిన బాధ్యత ఉన్న కొడుకులు ఏ విధంగా పశువులు లాగా ప్రవర్తించారో ఆలోచించండి మిత్రులారా. అదే విధంగా ఇంకొకటి, అదే ధనం గురించి కష్టపడి పని చేయడం చేతగాని కొంతమంది దుర్మార్గులు ఏ విధంగా నైనా సరే ఎదుటి వ్యక్తిని దోచుకోవాలని చూస్తున్న ఈ కలికాలంలో ములుగు జిల్లా దగ్గర ఒక అంగన్వాడీ టీచర్ని, అది కూడా మీకు చూపిస్తాను. ఒక పరిచయం ఉన్న ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కలుపుకొని వారి బైక్ మీద ఎక్కించుకొని ఒక నిర్జీవ ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేయడం మరియు అక్కడ ఆమె మీద ఉన్నటువంటి బంగారాన్ని ఒలుచుకొని అక్కడ ఉన్న బ్యాగ్ను మరియు సెల్ ఫోన్ని దూరంగా విసిరేసి పోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఈ ఇటువంటి కేసుని కూడా పోలీసులు జస్ట్ డెబ్బై రెండు గంటల లోపే ఛేదించారు. చూడండి, ఎంత పోలీసులు కూడా ఎంత సాహసోపేతంగా ఎటువంటి క్లిష్టమైన విషయం ఉన్నా కూడా ఎట్లా తొందరగా చూస్తున్నారు. అయినప్పటికీ పోలీసులు వారి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నా కూడా ఇటువంటి అరాచకాలు పెట్టలేకపోవటం దేనికి తలమానికో మీరే ఆలోచించండి మిత్రులారా. ఇంకా మూడవది, ఖమ్మం జిల్లా తల్లడ దగ్గర పిచ్చమ్మ అనే ఒక వృద్ధురాలు, పిచ్చమ్మ అనే ఒక మహిళ, అతని కుమారుడు పేరు వెంకటేశ్వర్లు, పని చేయటం చేతకాక పోకరిగా తిరుగుతూ వయసు మీద ఉన్నా కూడా తన కాళ్ళ మీద తను బతకలేక అతనికి ఉన్నటువంటి ఇద్దరు చెల్లెలు నీరజ మరియు ఝాన్సీ. నీరజ వయసు పది సంవత్సరాలు, ఝాన్సీ వయసు ఆరు సంవత్సరాలు. చెల్లెలను అంతమొందిస్తే ఆస్తి మొత్తం తన పేర రాసుకోవచ్చని దుర్మార్గపు దురాశ దుర్బుద్ధితో ఆలోచించి కర్కశంగా తల్లిని చంపటం, తల్లితో పాటు ఇద్దరు చెల్లెల్ని చంపటం దేనికి సంకేతం మిత్రులారా? నిజంగా మనం ఉన్నది కలుకాలం, కలికాలం, దాంట్లో డౌటే లేదు. కానీ ఇటువంటి దురాలోచన ఎవరికి వస్తుంది? చూడటానికి మనిషి మనిషిలాగా కనపడ్డా కష్టపడి పనిచేయడం చేతకాని వాళ్లే ఇటువంటి దోపిడీకి, దురాగతాలకు, అన్యాయాలకు, అక్రమాలకు అవసరమైతే హంతకులుగా కూడా మారిపోతున్న ఈ తరుణంలో రాబో తరానికి ఏ విధమైన మార్పు రావాలో మీరు కూడా ఒక మిత్రులుగా ఆలోచించి వీటిపై మీ యొక్క సలహాలు, సూచనలు అమూల్యమైనదిగా భావిస్తున్నా కాబట్టి మీరు దీని మీద స్పందించి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని, ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరగకుండా ఉండాలంటే ఎలా ఉండాలని మీరు కూడా సూచిస్తారని ఆశిస్తూ ఈ వీడియోను తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. సర్వే జన సుఖినో భవంతు.